ఉద్యోగం ఏంటి?
పంచాయత్ సెక్రటరీ అండి.
నీ పిచ్చి మొండ ఏంటి? అబ్బా శాండ్ సీట్లు ఎవడ పడితే వాడికి ఇచ్చేస్తున్నావు అంటే అమ్మేసుకుంటున్నావా? ఆపే మొత్తం ఆపు.
ఆ! ఆ! సరేనండి. ఆ!
ఏ ఊరు నీది?
నాది వైజాగ్ అండి.
ఉద్యోగం తీసి చేతిలో పెట్టేస్తున్నా. ఎవడిచ్చాడు నీకు పవర్స్? చేస్తా నా కూతురు. ఎవడ పడితే ఆడికి అమ్మేస్తున్నావు నీ ఇష్టం వచ్చినట్టు.
ఎంఆర్ఓ మేడం గారు చెప్పారు సార్ ఇలాగ శాండ్
చేస్తా నా కూతురు. మళ్ళీ తిరిగి మేడం నీకు ఎంఆర్ఓ చెప్పింది ఎంఆర్ఓ.
మీటింగ్ అయింది సార్.
ఒక్క సీటు ఇచ్చినట్టుంటే చేయి నరికేస్తాను అక్కడికి, తెలిసిన?
సరే సార్, చెయ్యను.
25, 30 వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్మేస్తున్నారు. అయ్యి నువ్వే డబ్బులు తీసుకొని ఇచ్చేస్తున్నావు ఇక్కడ. సస్పెండ్ చేయించేస్తాను చెప్తున్నాను. పెట్టి ఇమీడియట్ కాపు.
సరే సార్, చెయ్యట్లేదు చెయ్యట్లేదు, ఆపేస్తాను.